ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే Sripada టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధనుస్సు రాశి రెండు వేల ఇరవై నాలుగులో ధనుస్సు రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అదృష్టం మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారికి అందరూ మీకు సహకరిస్తారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీ కలలన్నీ కూడా చక్కగా ముందుకు సాగుతాయి. మీరు అనుకున్న కోరిక నెరవేర్చుకోగలుగుతారు. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటుంది. కొన్ని ఒత్తిడులు మిమ్మల్ని అటు ఇటు బాధ పెడతాయి కాబట్టి మానసికంగా మనోధైర్యంతో ముందుకు సాగండి. ప్రమాదాలు కూడా కొంచెం పొంచి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా నడుచుకోండి. అలాగే మౌనంగా ఉంటూ క్షుణ్ణంగా మాట్లాడండి. తొందరపాటుతనం పనికిరాదు. విదేశాలకు వెళతారు. విదేశాల్లో స్థిరపడాలి అనుకున్న వారికి తప్పకుండా స్థిరపడతారు. విదేశాల్లో ఉన్న వాళ్ళని వివాహం చేసుకోవాలి అనుకునే వారికి కూడా తప్పకుండా వివాహం అయ్యేటువంటి యోగం కూడా ఉంది. ప్రపంచ దేశాలు తిరిగి రావాలన్న కోరికలు కూడా మీకు ఏర్పడతాయి, నెరవేర్చుకుంటారు. ఆరోగ్యం మటుకు జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగస్తులు ఉద్యోగాల్లో కొంత మార్పులు జరుగుతాయి. ఇతర ప్రదేశాలకు బదిలీ అవ్వడం కూడా జరుగుతుంటుంది. విద్యార్థులకు చదువు గురించి ఇతర స్థలాలకు వెళ్ళడం, విదేశాలకు వెళ్ళి రావాలనేటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో మార్పులు కలుగుతాయి, లాభాలు కలుగుతాయి. కొత్త వ్యాపారాల కోసం ప్రణాళికలు ఏర్పరచుకుంటారు. పట్టుదలతోటి ముందుకు సాగుతారు. కొత్త వ్యాపారాలను కూడా ఏర్పరచుకోవడం జరుగుతుంది. బంధువులలో శత్రువులు ఉంటారు. చాలా జాగ్రత్తగా, మీ ఎదుగుదలని వారు చూడలేరు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఎదుగుదలని ఎవరికి చెప్పకండి. స్థిరాస్తులు చరాస్తులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి, ఆకర్షించబడతాయి. చాలా జాగ్రత్తగా మీ స్థిరాస్తుల్ని అభివృద్ధిలోకి తెచ్చుకోండి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధిదాయకంగా ఉంటుంది. సినీ రంగంలో, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఏ అవకాశాన్ని తీసుకోవాలనేటువంటి సందిగ్ధంలో కూడా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కళారంగంలో వారికి మంచి మంచి అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఈ ధనుస్సు రాశి వారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం శ్రీరాముడికి మంచిగా దర్శనం చేసుకోండి, రామనామాన్ని జపించుకోండి. అలాగే శ్రీరామచంద్రుడికి తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టండి. సర్వే జన సుఖినో భవంతు.